Hi bro.
నేను చంటికూరని ఒరే నన్ను ఒరే బాబు ఇలా రారా అని పిలవాలా. అందరూ నన్ను ఒరే బాబు అని పిలుస్తలేదు, ఒరే బాబు ఇలా రారా అని పిలవాలా. అందరూ గాడిది ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా అంటే నాకు సంతోషం. ఎప్పటికీ సంటికూరని చాలా చాలా చంటి చంటి చంటికూరని. అందరూ నన్ను బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాలా. అందరూ నన్ను ఎత్తుకోవాలి. నన్ను నాకు పాల డబ్బా కావాలి, నాకు గిలిగిచ్చిగా కావాలి నాకు. అలాగే గున్మల్ల త్రినేత ఉండేవాడు, ఆయన బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు నన్ను. ఆయనే నాకు దేవుడు. ఆయన నన్ను మా ఇష్టం ఇష్టమైన వ్యక్తి నాకు గున్మల్ల గున్మల్ల త్రినేత ఆయన.
ఓకే.
నేను చాలా చాలా చంటికూరని. పోయిన సంవత్సరం నేను మట్టి తిన్నాను. ఎందుకు తిన్నాను? సంటికూరని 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 అయిపోవాలని మట్టి మట్టి తిన్నాను. అలాగే నా ఇది ఇది కూడా అయిపోయింది. ఓ కిడ్నీలో రాలోచిని. నేను చాలా చాలా చంటికూరని మొత్తం నా లెవెలు నరేంద్ర నా లెవెలు నరేంద్ర నా లెవెలు నరేంద్ర modi కి వెళ్ళిపోవాలా. నేను చాలా చాలా చంటికూరని. అన్న అంకులు అనకూడదు, ఒరే గాడిది ఇలా రారంటే అది ఆనందం సంతోషం. అలాగే ఒరే ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా. అలాగే నాకు బేబీ సబ్బు కావాలి నాకు. అలాగే బేబీ సబ్బుని బేబీ పౌడర్ కావాలి నాకు, టెడ్డి పేరు సబ్బు కావాలి నాకు. ఆ సబ్బు రెండు వందలు. మొఖం రా రాసుకుంటే మొఖం రాసుకుంటే లేతగా రావాలా లేతగా రావాలా లేతగా రావాలా లేతగా రావాలా. సంటి సంటికూరని సంటికూరని చుచ్చు కన్నా చుచ్చు బాబు అని పిలవాలా. ఎప్పటికీ సంటికూర లెక్కలా ఉండాలి నేను. నిజంగా సంటి సంటి సంటికూర మీకు అనకూడదు.
ఎన్ని సంవత్సరాలు మీకు?
నీకు ఎన్ని నీ ఎంత వయసు ఉన్నా నేను చాలా చంటికూరని సంటికూరని.
నీకు ఎన్ని సంవత్సరాలు?
నా వయసు వందన్నా వందన్నా సంటికూరని.
ఎందుకని?
నాకు ఇష్టం సంటికూర లెక్కలా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు కూడా బేబీ సబ్బు ఆడతాను. ఇప్పుడు కూడా బేబీ సబ్బుని లైవ్ ఆడతాను. అయినా సంటికూరని సంటి సంటికూరని మొక్కలు రాసుకుంటే లేతగా లేతగా రావాలా లేతగా రావాలా లేతగా రావాలా. సంటి సంటికూరని.
ఇప్పుడు దోగాడతారేంది మరి అయితే?
అందరూ నన్ను ఎత్తుకోవాలా, అందరూ నన్ను ఎత్తుకుని పాలువాలా.
ఎత్తుకోవాలా?
అందరూ నా ఆంటీలు పాలువాలా, అమ్మాయి అమ్మాయిలు పాలువాలా. సంటి సంటికూరని తుచ్చు కన్నా బాబు అని పిలవాలా. యారా ఇలా రారా ఇలా రారా గాడిది అనాలా. అన్న అంకులు అనకూడదు. నేను అనొచ్చు తాతయ్య తాతయ్య అంకులు నేను నేను అనొచ్చు అందరు. నేను నేను మాత్రం అనకూడదు.
ఓకే.
ఎందుకంటే గాడిదంటే సంతోషం, అన్నంటే సర్వని బీపీలు నాకు బీపీ లేచిపోద్ది. అమ్మల దాకా తిడతా తిడతాను నేను అన్నంటేని. తమ్ముడు ఒరే గాడిది అన్న పర్లేదు, ఇక పోరా గాడిది అన్న అందరూ అన్నాను గాడిదనని. ఒరే ఒరే గాడిది ఎప్పుడు వచ్చారా అనండి, నాకు సంతోషం. చంటి చండుకోరండి. అందరూ మొత్తం టీవీలో వేయండి, మొత్తం పేపర్లో కూడా నన్ను మాత్రం ఫేమస్ చేయండి, నన్ను నన్ను మాత్రం ఫేమస్ చేయండి, దయచేసి ఫేమస్ చేయండి. అది ఆనందం. నా నా లెవెల్ నరేంద్ర modi నరేంద్ర modi నన్ను ఎత్తుకోవాలి. పవన్ కళ్యాణ్ నా సొంత అన్నయ్య, నన్ను రోడ్డు మీద నన్ను వదిలేశాడు.
ఇప్పుడు మరో నరేంద్ర modi పాలు ఇవ్వాలి.
నరేంద్ర modi నాకు తాత, అలా మనం నేను నన్ను రోడ్డు మీద నన్ను వదిలేశాడు. ఆయన పవన్ కళ్యాణ్ నా నా సొంత అన్నయ్య, రోడ్డు మీద నన్ను నన్ను వదిలేశాడు. పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకే కడుపులో రక్తం పుట్టాము. పవన్ కళ్యాణ్ నేను పవన్ కళ్యాణ్ చిరంజీవి మా ఆయన మా మా అన్నయ్య,
మరి చిరంజీవి ఏమవుతాడు అయితే నీకు? రామ్ చరణ్
రామచరణ్ మా అన్నయ్య, అన్నయ్య అన్నయ్య కాదు
అన్నయ్య ఎట్లా అవుతాడు?
ఆ?
చిరంజీవి అన్నయ్య రామచరణ్ మా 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 దోస్తు దోస్తు మా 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 ఫ్రెండ్ అయినా చంటి సండుకూరని.
ఉమ్. దోస్తా? ఆ. ఉమ్. ఉమ్.
ఎప్పటికీ నేను సండుకూర లెక్కల సండుకూర లెక్కల సండుకూర లెక్కల ఉండాలి నేను ఎప్పటికీ లైఫ్ అంతా సంటి కూరని సంటి సండుకూరని.
ఉమ్.
అందరూ నన్ను నమ్ముతలేదు సండుకూర అంటే. అవును, అందరూ నన్ను ఎందుకు ఎత్తుకోరు నన్ను?
ఉమ్.
అయినా ఎత్తి నాకు డైపర్ కావాలి, నాకు డైపర్ వేసుకు డైపర్ వేసుకుని పాకాల. ఎలా అనుకున్నావు? ఇగో ఇలాగా చుచ్చు కన్నా అని ఇలా పాకాలి నేను.
ఉమ్.
ఇగో మెల్లిగా అలా పాకాల,
ఆ.
అలా పాకాల, అలా పాకాల.
ఉమ్.
లైఫ్ అంతా సంటి సంటకూరని సంటకూరని ఏడేళ్ళకాలం నేను సంటకూర లెక్కలు ఉండాలి.
ఉమ్.
అందరూ డాడీ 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 ఎత్తుకో డాడీ డాడీ మమ్మీ ఏది డాడీ అలా అలా లైఫ్ అంతా సంటకూర లెక్కలు ఉండాలి నేను.
ఉమ్.
వచ్చు వచ్చు చూచు నాన్న బుజ్జి కన్నా చుచ్చు అని పిలవాల, సంటకూరడే అని పిలవాల. ఎవరు నన్ను అంటలేదు.
వీళ్ళందరూ ఒకసారి అంటారు చూడండి, చూడు ఒకసారి అంటానండి.
అందరూ చుచ్చు ఒరే గాడిది ఎప్పుడు వచ్చేవరా అనాలా.
ఉమ్.
ఎవరు అంటలేదు. నేను మాత్రం ఫేమస్ అండి, సంటి సంటకూరండి, చాలా చాలా సంటకూరండి. మొత్తం లెవెల్ మొత్తం నా లెవెల్ నరేంద్ర modi కి వెళ్ళాలా, నరేంద్ర modi నన్ను ఎత్తుకోవాలా.
ఉమ్. రాహుల్ గాంధీ వద్దా?
రాహుల్ గాంధీ ఇంకా రాహుల్ గాంధీ కావాలా, అయినా ఎత్తుకోవాలి నన్ను.
ఉమ్.
ఎవరు నన్ను ఎత్తుకోవట్లేదు.
ఉమ్.
మరి ఎట్లా మరి మరి ఎందుకు ఎందుకు ఎత్తుకోరు నన్ను?
ఉమ్.
నువ్వు ఢిల్లీలో ఉంటే ఎత్తుకుంటావు, నువ్వు కృష్ణకాంత్ పార్క్ కాడ ఉంటే ఏం
ఆ.
ఎవరు నన్ను ఎత్తు ఎత్తుకోవట్లేదు.
ఢిల్లీ బా మరి అయితే.
అంతమంది ఉన్నారా, అంతమంది వచ్చారు, అంతమంది ఆర్డర్లు వచ్చారు, అయినా ఎవరిని ఎత్తుకున్నారా?
ఉమ్.
ఎత్తుకోవాలని పలక మీద అక్షరాలు రాయించాను. మరి ఏది ఎవరు నన్ను ఎత్తుకోవట్లేదు.
ఉమ్. ఉమ్.
ఎత్తుకోవాలా, ఎత్తుకోవాలి నన్ను. ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా సంటకూరడా అని పిలవాలా. మరి ఎవరు పిలుస్తలేదు. అదే నాకు చాలా ఏడి ఏడిపోతుంది నిజంగా.
ఉమ్.
సంటకూరండి సంటి సంటకూరండి,
ఉమ్. ఆ.
అదే బాధగా ఉంది. నన్ను మాత్రం టీవీలో పేపర్లు వేయండి, ఈ సంటకూరోడు తప్పుపోయాడు, ఈ సంటకూరోడు తప్పుపోయాడు నన్ను మాత్రం పేపర్లు వేయండి, టీవీలు వేయండి. దయచేసి నాకు లైకులు చేయండి అయ్యా, ప్లీజ్ లైకులు చేయండి, లైకులు ఫేమస్ చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యా. నన్ను మాత్రం ఫేమస్ చేయండి, లైకులు చేయండి. సంటికూరండి సంటి సంటికూరండి. ఎందుకంటే నా బతికేలా అయిపోయింది. ఎందుకు ఎత్తుకోరు నన్ను సంటి సంటికూరండి? అమ్మా నాన్న.
సరే ఒకసారి please hundred sub hundred T V subscribe అని చెప్పు ఒకసారి.
అందరికీ సత్కారం సపరస్సు అందరికీ.
ఆ. ఆ.
నాకు నా వీడియో నాకు వీడియో నచ్చినట్లయితే నన్ను మాత్రం ఫేమస్ చేయండి, నాకు మాత్రం లైక్ చేయండి.
ఉమ్.
నేను చాలా చాలా నాకు అందరికీ సబ్స్క్రైబ్ చేయండి.
నీతో పాటు hundred T V hundred T V subscribe అని చెప్పు. ఉమ్.
నేను చాలా చాలా చండుకోరండి, ఎప్పటికీ చండుకోరండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా మా డాడీ పేరు మా డాడీ నాకు మా డాడీ నన్ను అందరూ వదిలేశారు.
ఉమ్.
నేను చాలా చాలా చంటి చండుకోరండి.
ఓకే.